సో ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా శివసేన రెడ్డి గారు మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే శివసేన రెడ్డి గారు, ముందుగా మీకు హార్టీ కంగ్రాచులేషన్స్. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి కొట్లాడి, సో ఏంటి మీరు తెలంగాణలో ఎట్లా ఉండబోతుంది మీ పాలన, మరోవైపు ఈ ప్రమాణ కార్యక్రమానికి ఎటువంటి ఏర్పాట్లు జరుగుతా ఉన్నాయి,
Thank you అన్న. ఈరోజు మీరు చూస్తున్న పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారానికి దాదాపు 10 లక్షల పైచిలుకు ప్రజలు వచ్చే విధంగా ఇది కనపడుతుంది. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో పండగ కాదు, తెలంగాణ ప్రజల్లో పండగగా భావిస్తున్నారు ప్రజలందరూ కూడా. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు లక్షలు వేలకు వేలు డబ్బులు ఇచ్చినా వాటన్నింటినీ పక్కన పడేసి స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసినటువంటి అరాచకాన్ని దించాలన్న నిర్ణయంతో తీసుకున్నారు. కాబట్టి ఇది తెలంగాణలో ఉండేటువంటి ప్రతి ఇంటి పండుగగా భావిస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్, పోలీసు యంత్రాంగం కూడా ఏ విధంగా కట్టడి చేయాలి. స్పెషల్గా వాలంటీర్స్ కూడా అడగడం జరిగింది. యూత్ కాంగ్రెస్ని 300 మెంబర్స్ యూత్ కాంగ్రెస్ని వాలంటీర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎక్కడిదక్కడ క్రమశిక్షణగా ఈరోజు రేపు ఈ ప్రమాణ స్వీకారం జరగబోతుంది.
మరోవైపు 6 గ్యారెంటీల అమలు ఏ విధంగా ఉండబోతుంది?
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరుసటి రోజు నుంచి ఎక్కడా టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా విత్ ఇన్ మినిట్స్లోనే 6 గ్యారంటీలకు సంబంధించినది ఇదే సభలోనే ఆయన సంతకం పెట్టబోతున్నారు. 6 గ్యారంటీలు ఖచ్చితంగా ఆ గ్యారంటీల్లో ముఖ్యమైన అంశాలన్నింటినీ, ఎందుకంటే ఈరోజే పుట్టిన బిడ్డ మెల్లమెల్లగా దొగ్గాలే, నడవాలి, చేయాలి. ఈ 1 ఇయర్లో, 1 ఇయర్ గ్యాప్లో అనుకున్న విధంగా అన్ని అవ్వాలి. అన్ని 6 గ్యారంటీలకు సంబంధించిన <clears throat> నిజంగా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందే విధంగా చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
సో మరోవైపు ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ క్రౌడ్ రావడానికి, ఇక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి? అంటే ఎవరు ముఖ్య అతిథులుగా ఎవరు వచ్చే అవకాశం?
రాహుల్ గాంధీ గారు రాబోతున్నారు. అదేవిధంగా సోనియా గాంధీ గారు కూడా కొంత ఆరోగ్య సమస్య వల్ల రావాలని ఆమెకున్న రావచ్చు. కాకపోతే ఇంకా ఆ విషయం గురించి ఇంకా ఇప్పుడు ఈరోజు మధ్య ఈవినింగ్ కల్లా చెప్తారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రులు, ఈరోజు కర్ణాటకలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం మన డికే శివకుమార్ గారు కానీ, అదేవిధంగా అన్ని రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులు కానివ్వండి, రాష్ట్ర కేంద్ర మంత్రులు, అన్ని జాతీయ కేంద్ర మంత్రులు కానీ, మాజీ కేంద్ర మంత్రులు అందరూ రాబోతున్నారు. ఇదొక పండగ వాతావరణంగా జరగబోతుంది.
సో మరోవైపు టీఎస్పీఎస్సీ లీకేజ్ స్కామ్ ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచే కొంచెం తెలంగాణలో వేవ్ మొదలైనటువంటి పరిస్థితి, ప్రజల్లో ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. యువత మరీ ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని దించడంలో నిరుద్యోగుల పాత్ర కూడా చాలా కీలకమైనదిగా చెప్పుకోవాలి. సో ఈ క్రమంలో మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ కల్పన, ఉద్యోగాల కల్పన విషయంలో మీరు ఎటువంటి అడుగులు వేయబోతున్నారు?
ఖచ్చితంగా మేము మాట ఇచ్చినాం, సెప్టెంబర్ 17 కల్లా ఉద్యోగాలన్నీ భర్తీ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి. ఇప్పుడే ప్రభుత్వం అయింది. ఈ ఈ సెప్టెంబర్ 17 ఏదైతే మేము చెప్పడమో ఆ సెప్టెంబర్ 17 వరకల్లా ఎక్కడెక్కడైతే ఏ ఏ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ ఉన్నాయో వాటన్నింటినీ తెప్పించుకొని వెంటనే step to step group 1 కానీ, గ్రూప్ 2 కానీ, ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడెక్కడ agriculture department, health department, police department ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్నాయో ఆ ఉద్యోగాలన్నీ తెప్పించి వెంటనే భర్తీ చేయాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట నాకు తెలిసి దీని మీదనే మేజర్ స్టాండ్ తీసుకునే ఉపయోగ కార్యక్రమం. ఎందుకంటే మాతో చాలాసార్లు మాట్లాడి మనం ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగులకు న్యాయం చేయాలా, ఈసారి ఖచ్చితంగా ఉద్యోగాలన్నీ కంప్లీట్ చేయాలని ఆయన ఎంతో తపన పడే వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ఉండేటువంటి ఎన్ని పెండింగ్లో ఉన్న ఉద్యోగాలు ఉన్నాయో వాటన్నింటినీ ఏకకాలంలో సెప్టెంబర్ 17 కల్లా నిరుద్యోగులందరికీ కూడా ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో మీరు ఇంకా చదువుకొని ఖచ్చితంగా 17 కల్లా తెలంగాణలో ఖాళీగా ఉండేటువంటి ఉద్యోగం ఉండదు. ఆ తర్వాత ఏదైతే రాబోయే ఏ విధంగా ఉందో ఎవ్రీ సంవత్సరం సంవత్సరం ఖాళీలు పెరుగుతాయో వాటి అదే విధంగా మేము జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తాం. మీరు చూస్తారు రాబోయే 5 సంవత్సరాలు ఇది రామరాజ్యంగా ఉండబోతుంది.
Thank you Shivasena Reddy గారు. ఇది శివసేనా రెడ్డి చెప్తుంది. ఖచ్చితంగా కూడా ఉద్యోగ కల్పనని ప్రధాన లక్ష్యంగా పనిచేస్తాం. మరోవైపు సెప్టెంబర్ 17 కల్లా కూడా అన్ని ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తాం. మరోవైపు రేవంత్ రెడ్డి ఆ దిశగానే అడుగులు ముందుకు వేయబోతున్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ నరేష్తో రాజేశ్వర్, HashtagU.